మరి నిన్న నా తరపున, నిన్న ఏకాదశి కాబట్టి నా శ్రీమతి నా తనయుడు ఉండి ఎంఆర్ఓ ఆఫీస్లో నా నామినేషన్ దాఖలు చేశారు. సో ఒక పద్దెనిమిదో పంతొమ్మిదో రకరకాల కేసులు, అందులో నేను ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పదిహేను కాదు ఆల్మోస్ట్ పదహారు, ఇంకో రెండు వేరే కేసులు ఉన్నాయి. దానికి రెండో పేజీలోనూ మూడో పేజీలోనూ వీటి పేపర్ దిక్కుమాలిన పేపర్లో కేసుల పొట్ట అని రాశాడు ఆ పనికిమాలినాడు. మరి ఇప్పుడు ఇరవై నాలుగున ఇరవై ఐదున నామినేషన్ ఎత్తన్నాడు జగను, ఇరవై నాలుగున ఐదో తారీఖు ఆ సాక్షిలో కేసుల గుట్ట అని రాసుకోరా పనికిమాలినోడా. ఎన్ని కేసులు ఉన్నాయమ్మా నీ మీద. ఆయన ఫార్మర్ డైరెక్టర్ సిబిఐ దావూద్ ఇబ్రహీం మీద కూడా ఈయన కేసులు లేవని చెప్పి ఆయన ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్కి వీళ్ళు ఏడుచుకున్నారు, అది వేరే విషయం. మరి ఇరవై ఐదో తారీఖు ఏమో జగను శ్రీమతి Bharathi మీ పేపర్లో మీ ఉమ్మడి ఆస్తులు కూడా వేసుకుంటారు కదా, రెండు వేల కోట్లు ఐదు వేల కోట్లు అని వేసుకోండి. వేసుకుని నీ కేసుల గుట్ట ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలంటే లారీ వేసుకెళ్ళాలమ్మా, టెంపుల్ కూడా సరిపోవమ్మా Bharathi జగన్మోహన్ రెడ్డి. కేసుల గుట్టని వేసుకోరా పనికి మాలినోడా, కేసుల పుట్ట, నేను పుట్ట అయితే నువ్వు గుట్ట. సరే ఏం చేస్తాం, ఇలాగా నోటికి వచ్చినట్టు వాగుతున్నారు. ఆ సాక్షి ఇంకో పని లేదు ఆడికి, నా ఎంపీ సీటు కాకుండా చేసావు, ఓకే అభినందించా. ఇంకా అసలు ఏంటి సంబంధం వైసీపీ వాడికి? మా తెలుగుదేశం వ్యవహారం వాడికి అవసరం? నాకున్న సమాచారం మేరకు నేను వేసాను రా సాక్షి నామినేషను, ఎందుకురా అంత ఫీల్ అయిపోతున్నావు నువ్వు? సరే ఇప్పుడు వస్తున్నాం లేరా బాబు, నీకు క్లారిటీ కన్ఫ్యూజన్ తీరిపోయిందని వేసుకుంటావా, మరింత కన్ఫ్యూజన్ వేసుకుంటావా? నీ చావు నువ్వు చావు. నాకు ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే, మొన్న మొన్న ఏంటి ఏంటది మనోడు ఏదో బటన్ నొక్కాడు చేయూత, అది చెయ్యి ఊతంతో బటన్ నొక్కాడు తప్ప, సీఎం గారు ఊతంగా బటన్ నొక్కాడు తప్ప డబ్బులు రాలేదట. చాలామంది చెప్పారు ఈ డబ్బులు రాలేదు, డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు అని. ఇంకా దానికి ముందు ఎప్పుడో విద్యా దీవెన నొక్కాడంట, ఏమి రాలేదు కూడా డబ్బులు. సో ఇదంతా డ్రామా, ఇదో డ్రామా కంపెనీ, ఈ పార్టీ ఒక డ్రామా, ఈ ప్రభుత్వం ఒక డ్రామా. ఏదో మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పి చెప్పడం తప్ప పెద్దగా జరిగిన మేలు ఏమీ లేదు. ఆ ప్రజల ప్రాణాలని తీయటం తప్ప, ఆ పనికిమాలిన మద్యం కావచ్చు, రకరకాలుగా వాటి గురించి ఇప్పుడు డీటెయిల్గా కాకుండా తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ పచ్చి నాటకాల రాయుడు, అబద్ధాలాడే వ్యక్తి అనేది ఇవాళ రాష్ట్రం అంతా కూడా నిర్భయంగా మాట్లాడగలుగుతున్నారు. ఏదో పోలీసులతోటి చిన్న రుబాబులు చేస్తున్నారు.